నువ్వు నాకు మొరపెట్టుము, నీకు నీకు నేను నీకు ఉత్తరము ఏమిస్తాడండి ఉత్తరం? నువ్వు గ్రహింపలేని అంటే నువ్వు అడిగింది చెప్తున్నాడా, నువ్వు గ్రహించలేనిది చెప్తున్నాడా? మీ పక్కలు చెప్పండి, ఏ దేవుణ్ణి నువ్వు ఆధార ఆరాధిస్తున్నావో, ఏ దేవుణ్ణి నువ్వు దేవునిగా కలిగి ఉన్నావో, ఆ దేవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? నువ్వు అడిగింది ఏం చెప్పట్లేదు ఆయన. హలో, మీ పక్కలు చెప్పండి, హలో, నువ్వేదో అడిగావు, దేవుడు దాని గురించి చెప్పట్లా, నువ్వు గ్రహించలేనిది చెప్తున్నాడు, నువ్వు ఊహించలేనిది చెప్తున్నాడు, నీకు అర్థం కానిది చెప్తూ ఉన్నాడు, నువ్వు చూడలేనిది చెప్తున్నాడు, నువ్వు గ్రహించలేని గొప్ప సంగతులను చెప్తూ ఉన్నాడు. That is God అండి. మీ పక్కలు చెప్పండి, నువ్వు అడిగేది అడుగు, ఆయన కడిగేది కడుగుతాడు. నువ్వు అడిగేది అడుగు, కానీ నువ్వు అడిగిన దానికి ఆయన జవాబు చెప్పడు. నువ్వు గ్రహించలేని గొప్ప సంగతులను ఆయన నీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. నువ్వు గ్రహింపలేని ఏమ ఏం చేస్తాడంట? నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులు. బాగా మీ పక్కన వాళ్ళతో చెప్పండి, ఎవరితోనైనా పెట్టుకుంటే, ఎవరినైనా అడిగితే నీకు నువ్వు అడిగిన దానికంటే తక్కువనే చెప్తారు. నువ్వు ఎవరినైనా అడిగితే నీకు కావాల్సిన దానికంటే తక్కువనే ఇస్తారు. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. నువ్వు అడిగింది తప్ప నువ్వు గ్రహించుకోలేంది, నువ్వు చూడలేంది, నీకు తెలియనిది ఎంత గొప్పది నీ కొరకు ఏర్పాటు చేశాడో, ఎంత అద్భుతమైనది నీకు అర్థం కానిది ఆయన నీ కొరకు ఏర్పాటు చేశాడో, దాన్ని గ్రహించుకోకుండా నువ్వు మొరపెడుతూ ఉంటే ఆయన నీకు గ్రహింపుని ఇవ్వడం మొదలు పెడతాడు. లోతైన సంగతులు నీకు తెలియజేయడం మొదలు పెడతాడు. నీ కొరకు ఏమి దాచబడి ఉందో నీకు తెలియజేయడం మొదలు పెడతాడు. ఈరోజున్న పరిస్థితి నీకు దుఃఖమే, చూస్తే దుఃఖమే, కానీ ఆ సమయంలో దేవుడు నీతో మాట్లాడితే, ఆయన నువ్వు గ్రహించలేని గొప్ప సంగతులు నీకు తెలియజేస్తే, బాగా గమనించండి, ఎవ్రీడే నీ క్రైస్తవ జీవితంలో నువ్వు ఎదుర్కొనే సమస్యలో నువ్వు మొరపెడతావు, నువ్వు కన్నీరు కారుస్తావు. అది ఎవ్రీడే ఉండొచ్చు, ఎవ్రీ వీక్ ఉండొచ్చు, ఎవ్రీ ఇయర్ ఉండొచ్చు, ఎప్పుడో ఏదో ఒక రోజు అవ్వచ్చు. అప్పుడు నువ్వు మొరపెడుతూ ఉంటావు, కానీ నీకు కావాల్సిన జవాబు రాదు. దేవుడు నీకు ఇంకొకటి బయలుపరుస్తాడు, ఇంకొకటి నీకు చూపించడం ప్రారంభిస్తాడు. నీ నీ పట్ల ఆయన పర్పస్ ఏంటో ఆయన నీకు తెలియజేయడం ప్రారంభిస్తాడు. అందుకనే నువ్వు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీకు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నేను నీకు.
ఇప్పుడు చెప్పండి, దేవుడు ఏం చెప్తాడు? నువ్వు నువ్వు మొరపెడితే దేవుడు ఏం చెప్తాడు? నువ్వు అడిగితే దేవుడు ఏం చెప్తాడు? నువ్వు అడిగితే దేవుడు ఏం చేస్తాడు? దేవుడు ఏం చేయడండి. నువ్వు గ్రహించలేని సంగతులను నువ్వు గ్రహించేటట్టుగా చేస్తాడు. గూఢమైన సంగతులను తెలియజేస్తాడు. అప్పుడు నువ్వు తలగా ఉంచబడడం ప్రారంభమవుతుంది. అవమానంలో నువ్వు మొరపెడితే, బలహీనతలో నువ్వు మొరపెడితే, కృంగుదలలో నువ్వు మొరపెడితే, ఒంటరితనంలో నువ్వు మొరపెడితే దేవుడు నీకు గొప్ప సంగతులు తెలియజేస్తాడు, గూఢమైన సంగతులు తెలియజేస్తాడు. అవి ఎప్పుడైతే నీకు అర్థమవుతుందో నువ్వు అందరికంటే గొప్ప అవ్వడం ప్రారంభమవుతుంది, నువ్వు గొప్ప చేయబడడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు కూడా నువ్వు ఉన్న స్థితిలో నిన్ను ఆదరించేవాడే, కన్నీరు తుడిచేవాడే అని మాత్రం అనుకుంటే పొరపాటు. ఆయన నీ కన్నీళ్ళను రోజు తుడవడానికి ఇష్టపడట్లేదు. కానీ నువ్వు తలగా ఉంచబడాలని, నువ్వు హెచ్చింపబడాలని, నువ్వు ఘనపరచబడాలని, అనేకుల కన్నీళ్లు తుడిచే వ్యక్తిగా నిన్ను మార్చాలని ఆయన నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు.